మ్యూచువల్ విడాకులు, divorce.
Mutual Marriage అయిన తర్వాత ప్రేమించుకునేవారు.
Mutual divorce.
పెద్దలు చూసిన సంబంధాలు అయితే మ్యారేజ్ అయిన తర్వాతే ప్రేమించుకునేవారు అనమాట. బాగుంది చక్కగా కాఫీ కానీ టీ కానీ ఇలా బయటకు కనిపిస్తుంటే తాగాలనిపిస్తుంది కదా.
బాగుంటుంది.
అంతా రికార్డ్ అయిపోతుంది ఇక్కడ. పెట్టేస్తాను నేను వీడియోలో. బుజ్జి, నీ వీడియోలో పెట్టేస్తాను ఇవాళ నీ మాటలన్నీ. ఇదిగోండి, ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదండి, ఎండు చేపల కూరలకి కొత్తిమీర అక్కర్లొద్దు. కరివేపాకు ఒకటి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకేనండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఓకే అండి, ఈరోజు మన వీడియోలో ఒక చక్కని కర్రీ చేస్తున్నానండి. నేను ఎప్పుడూ అదే మాట చెప్తాను మీకు. ఆ కర్రీ ఏంటంటే ఇదిగోండి, ఎండు నెత్తళ్ళు, కోడిగుడ్లు, బంగాళదుంప. ఓకేనండి, ఈ మూడు కాంబినేషన్ తోటి చక్కని కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. మనకి శీతాకాలం చల్లగా ఉంటుంది కదండి వెదరు, అటువంటప్పుడు మంచి మంచి కూరలు చేసుకుని వేడి వేడిగా భోజనం చేయాలనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు నేను ఈ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి నెత్తళ్ళు ఆన్లైన్లో బుక్ చేసామండి. మేమైతే ఇదివరకు ఊరి నుంచి తెచ్చుకునేవాళ్ళం. ఈ మధ్య ఊరు ఎక్కువగా వెళ్ళట్లేదు, అందు గురించి ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. చూసి బాగానే ఉన్నాయండి. వాసన మాత్రం గుమాయించేస్తుంది. ఇదిగోండి మెత్తళ్ళు, ఇదిగోండి పెద్దగా బాగానే ఉన్నాయి, నీట్గానే ఉన్నాయి చక్కగా. అమెజాన్లో బుక్ చేశానండి. ఇలాగ ఒక 4 ప్యాకెట్లు బుక్ చేశానమాట. అలాగే ఎండు రొయ్యలు, రొయ్య పొట్టు, రొయ్య పొట్టు అంటే చిన్న చిన్న రొయ్య ఉంటుంది చూడండి, అది, ఈ నెత్తళ్ళు, ఈ మూడు కూరలకు బాగుంటాయండి. కొంచెం ఏదన్నా కలిపేసుకుని చక్కగా ఇగురు చేసుకున్నామంటే కమ్మగా ఉంటుంది అనమాట కూర. ఓకేనండి. ఇవి వేసి బంగాళదుంపలు అంటే ఆలు, అలాగే గుడ్లు, ఈ మూడు కాంబినేషన్ తోటి అద్భుతమైన కూర చేస్తాను. ఈవేళ ఎలా చేస్తాననేది చూద్దరిగానండి. ఈ క్లీన్ చేసే విధానం కూడా చూపిస్తాను. కిచెన్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ హాల్లో కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది కదండి, కిచెన్లోకి వెళ్ళిపోయి క్లీన్ చేస్తాను. ఇదిగోండి, నెత్తల్ని ఈ విధంగా క్లీన్ చేయాలండి. ఇంకా ఇక్కడ ఏమీ ఉండవు తీయడానికి, ఓన్లీ ఈ తల దగ్గర తీసేసుకుంటే సరిపోతుంది అనమాట.
అన్నీ ఇదే విధంగా చేసేస్తానండి. ఇదిగోండి కొంచెం వేడి నీళ్ళు తీసుకున్నానండి, గోరువెచ్చని నీళ్ళు. ఈ గోరువెచ్చని నీటిలో వేసేస్తే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇవి చన్నీళ్ళతో ఎన్నిసార్లు కడిగినా శుభ్రపడవండి. ఇలాగ గోరువెచ్చని నీటిలో అయితేనే చాలా నీట్గా అయిపోతాయి. ఒక 2 మినిట్స్ ఉంచి అప్పుడు కడిగేయాలి, లేకపోతే ఇవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత కడిగేయాలన్నమాట. చూసారా ఎంత నీట్గా అయిపోతున్నాయో చూడండి. కొంచెం గోరువెచ్చకంటే కొంచెం వేడిగానే ఉన్నాయిలేండి నీళ్ళు, చేయబట్టలేకపోతున్నాను. ఈ నీళ్ళన్నీ తీసేస్తానండి. తీసేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి కడిగేస్తాను. ఇదిగో చూసారా ఎంత డస్ట్ వచ్చిందో చూసారండి. చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట చేపలు. ఇప్పుడు ఈ నీళ్ళు పారపోసేసి కొంచెం మంచినీళ్ళు వేసి కడిగేయాలి. ఇంకా వీటిపైన పొలుసు అది ఏమీ ఉండదండి. ఇంకా మనం ఈ డస్ట్ పోవడం కోసమే శుభ్రంగా కడగాలన్నమాట, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి. ఇలాగ 2-3 సార్లు కడిగేసుకుంటే నీట్గా అయిపోతాయండి. ఇదిగోండి చక్కగా శుభ్రంగా కడిగేసాను. ఈ పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి కర్రీ చేయడం కోసం పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఫస్ట్ నెత్తళ్ళు ఫ్రై చేయాలి. ఇదిగోండి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి. ఇదిగోండి చిన్నగా తరిగిన 4 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిరపకాయలు వేయాలండి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలన్నమాట, అప్పుడే ఈ కూరకి రుచి వస్తుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేద్దామండి. ఇదిగోండి కొంచెం బాగా వేగిపోయినాయి కదా. వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలండి. నేను స్పూన్ పావు వేసాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలు కూడా వేసేయాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. టమాటా ముక్కలు కనపడుకోకుండా బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిందాం.
ఇదిగోండి కాఫీ.
మంచి సమయాన్ని పట్టుకొచ్చావే, తలపోటు వచ్చేస్తుంది నాకు.
అవునా?
ఆ, ఎండలోకి వెళ్ళాను కదా, తలపోటు వచ్చేస్తుంది.
ఎందుకని? హ్మ్.
సరిగ్గా మంచి సమయాన్ని అడగకుండా అయినా పట్టుకొచ్చేసావు.
హ్మ్. హ్మ్. తాగండి. ఆ! నేనిస్తున్నాను మీకు.
నెయ్యి.
హ్మ్.
ఓ, బాగానే పట్టుకొచ్చావు.
శీతాకాలం ఎండ చాలా గట్టిగా ఉంటది.
ఓ,
చలి ఎలా ఉంటదో, ఎండ కూడా అంత అసలు ఆ!
ఆ, చల్లగాలేస్తుంది, ఎండకి ఏమనిపోతుంది.
అవును. ఎండ విపరీతమైన ఎండండి. ఒక్క 10 నిమిషాలు ఎండలో ఉండలేము. శీతాకాలం, వేసవికాలం కంటే శీతాకాలం ఎండ చాలా స్ట్రాంగ్‌గా ఉంటదనమాట. అవును.
నువ్వు భలేగా కాసేవే నువ్వు, భలే నేను అడగకుండానే కాఫీ కాసేసావు, అన్నీ తెలిసిపోతున్నాయి నీకు.
<laughs> కాఫీ అంటే మీకిష్టం కదా! బయటికెళ్ళొచ్చారు కదా అని కాఫీ ఇచ్చాను.
హుహు.
<chuckles>
భలే తెలిసిపోతున్నాయి నీకు అన్నీ, నేను నా మైండ్ అంతా తెలిసిపోతుంది నీకు.
అయ్యో! మరి మీ గురించి నాకు తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తదండి? ఫస్ట్ తల్లికి తెలుస్తది. తర్వాత భార్యకే కదండీ అన్నీ తెలిసేది భర్త గురించి. పైగా 35 ఇయర్స్ సావాసం.
జర్నీ
<laughs>
35 ఇయర్స్ సావాసంలో
మరి అన్నీ ఏ టు జెడ్ అన్నీ నా గురించి ఈయనకి, ఈయన గురించి నాకు అన్నీ ఆటోమేటిక్‌గా తెలిసిపోతాయి.
ఇప్పుడు అన్నీ తెలుసుకోకుండానే విడాకులు తీసేసుకుంటున్నారు మరి.
<chuckles> తీసుకుంటారులెండి.
ఇంకా 6 మంత్స్ 6 మంత్స్ కూడా కాకుండానే, ఇంకా వెడ్డింగ్ డే రాకుండానే, ఒకరికొకరు తెలుసుకోకుండా ముందు తెలిసేసుకున్నాము, అన్నీ తెలుసుకున్నాము, పెళ్లి చేసుకుందాం అనుకుంటా పెళ్లి అయిన వెంటనే ఏదో సమస్య వచ్చి చిన్న ఈగోలు వచ్చేస్తాయి అనమాట.
ఇప్పుడు హ్మ్. హ్మ్. అయిపోద్ది. హ్మ్. ఇంకా అవును.
ఆ ఈగోలు ఒకళ్ళు ఈగో వస్తే ఇంకొకళ్ళు తగ్గాలి.
అవును.
అటువంటప్పుడు అందుకని మరి
సర్దుకుపోతేనే సంసారం ముందుకు సాగుతదండి.
ఫస్ట్ మ్యారేజ్ రాకుండానే ఎక్కువ మంది విడాకులు తీసేసుకుంటున్నారు.
హ్మ్. విడాకులు తీసేసుకుంటున్నారు.
మ్యూచువల్ మ్యూచువల్ విడాకులు, డైవర్స్, Mutual divorce.
హ్మ్. హ్మ్. Mutual divorce. ఇద్దరూ చక్కగా మాట్లాడుకుని తీసుకోవడం అదెంత గొప్ప విషయమో చూడండి.
ఇలా మాట్లాడుకుని ఒకే ప్లేట్ దగ్గరికి వెళ్ళి మేము మ్యూచువల్గా 1 ఇయర్ అయిపోయింది, విడిపోతామండి.
<laughs> ఆ! <chuckles> హ్మ్.
ఆయన అభిప్రాయాలు నాకు, నా అభిప్రాయాలు ఆయనకి నచ్చట్లేదు.
నచ్చట్లేదు. హ్మ్.
అంతకుముందేమో ఒక 2-3 నెలలు కనీసం చాటింగ్లో ఉంటారు, అన్నీ అన్నీ తెలుసుకున్నాం అనుకుంటారు.
హ్మ్. ఫోన్‌లో మాట్లాడుకుంటారిప్పుడు. ఆ! ఇప్పుడు ఫోన్‌లొచ్చిన తర్వాత చాలా ఈజీ అయిపోయిందండి. అస్తమాటు ఫోన్‌లు చేసుకొని మాట్లాడుకోవడం ఒకటి. అది కూడా అంత మంచిది కాదు. బోర్ కొట్టేస్తదనమాట. పెళ్ళయ్యేటప్పటికి ఇంక మాటలేమీ ఉండవు కదండీ! బోర్ కొట్టేస్తది. అందుకనే పూర్వం అంటే మన జనరేషన్‌లో, మన ఏజ్ జనరేషన్‌లో అయితే ఫోన్‌లయి ఏమీ లేవు కాబట్టి పెళ్లి చూపులేమో జరిగేవి. తర్వాత మ్యారేజ్ అంతే. ఇప్పుడు ఎంగేజ్‌మెంట్ కూడా మ్యారేజ్ లాగే చేసుకుంటున్నారు. ఇంకా అసలు వాళ్ళకి కొత్తదనం అనేది ఏమీ ఉండదనమాట.
ప్రీ వెడ్డింగ్ డే అని ఇంకోటి ఉంది.
ఆ! అవును. ఫోటోస్. <chuckles>
ప్రీ వెడ్డింగ్ డే అని ఒకటి, ఇంకోటి ఏదో ఒకటి.
అప్పుడు అందుకనే మ్యారేజ్ అయిన తర్వాత ప్రేమించుకునేవారు. అంటే మ్యారేజ్కి ముందు లవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మ్యాక్సిమం పెద్దలు చూసిన సంబంధాలు అయితే మ్యారేజ్ అయిన తర్వాతే ప్రేమించుకునేవారు అనమాట. ఇప్పుడు అలా కాదు కదండి. నాకు బాగా చల్లారాలండి టీ.
నా కాఫీ అయిపోయింది అప్పుడు.
నేను అస్సలు వేడిగా తాగలేను. అన్నం వేడిగా తింటాను కానీ కాఫీ అసలు వేడిగా తాగలేనండి. కొంచెం
మరి ఇక్కడే తేడా ఉంది. నువ్వు చల్లగా తాగుతావు, నేను వేడిగా తాగుతాను.
వేడిగా తాగుతారు చూసారా, ఈయనకి ఎప్పుడే అయిపోయింది.
చూసారా డిఫరెన్స్? ఇది గమనించుకోవాలి.
మా కాఫీ కప్పులు బాగున్నాయండి, ఎంత చక్కగా ఉన్నాయో. డిమార్ట్లో తీసుకున్నాను, బాగుంది. చక్కగా కాఫీ కానీ టీ కానీ ఇలా బయటకు కనిపిస్తుంటే తాగాలనిపిస్తుంది కదా.
బాగుంటుంది. అదే
ఓకే అండి, కూర ఉడుకుతూ ఉంది. ఈ లోపల ఈయన బయటికి వెళ్ళి వచ్చారని కాఫీ తీసుకుని వచ్చానమాట. మీరు తోట ఏదో సరదాగా మాట్లాడదామని కూర్చున్నాం. ఓకేనండి, కూర చూస్తాను.
నేను బ్యాంక్కి వెళ్ళి రావాలి, నువ్వు తాగేసి.
వెళ్ళరండి. ఓకే వెళ్ళరండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయండి టమాటాలు, చక్కగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు దుంపలు వేసేసుకోవాలండి. బాగా కలపాలి. దుంపలు వేసి కలిపిన తర్వాత కొద్దిసేపు మగ్గించాలండి మూత పెట్టేసి. ఇప్పుడు ఇలా కొంచెం మగ్గిన తర్వాత కారం వేయాలండి. ఇదిగోండి స్పూనున్నర కారం వేసాను. బాగా కలపాలండి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసిన తర్వాత కారం వేసిన తర్వాత ఒక క్షణం అలా మగ్గించాలండి కూరని. వెంటనే నీళ్ళు పోయకూడదు, కారం స్మెల్ వస్తుంది అనమాట. ఇదిగోండి కొద్దిసేపు మగ్గింది కదా, ఇప్పుడు నీళ్ళు పోయాలండి. ఒక గ్లాస్ తోటి గ్లాసు నీళ్ళు పోసి ఇప్పుడు బాగా కలపాలి. ఊర్లో సేమ్ ఇదే విధంగా వండుకుంటారండి, చాలా బాగుంటుంది కూర. ఒక్క కూర ఉంటే సరిపోతుంది అనమాట. ఆ ఒక్క కూరతోటే మనం అన్నం అంతా తినేయచ్చు.
ఇప్పుడు ఒకసారి ఇలా ఉడుకుతూ ఉండగా మూత తీసి మనం ఫ్రై చేసుకున్న ఈ నెత్తళ్ళు వేసేయాలండి. ఇప్పుడు ఒకసారి కలపాలి. అంటే ఈ నెత్తళ్ళు కూడా చక్కగా ఈ పులుసులో ఉడుకుతాయి అన్నమాట. ఈ కూర అంతా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒకసారి బాగా కలిపేస్తే ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు అంటే ఒక 2 మినిట్స్ అన్నా ఉడకాలి కూర. అబ్బా కూర చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. దుంపలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఉసిరికాయ
నాకు ఎంత ఇష్టం ఈ కూడ అంటే. నేను మ్యాక్సిమం 5 సంవత్సరాలు జాబ్ చేద్దాం అనుకుంటున్నాను.
చెయ్యి, పెళ్ళి చేసుకునే వరకు చెయ్యి.
చేసిన 40 వచ్చిన తర్వాత రిటైర్ అయిపోయి 40 సంవత్సరాల లోపల ఇంకో 5 సంవత్సరాలు ఏదో ఒకటి ఫిక్స్ చేసుకోవాలి ఇన్కమ్.
ఉండు, పెళ్లి చేసుకునే వరకు చేయరా జాబు, తర్వాత నీకు బిజినెస్ అప్ చెప్పేస్తాను, చక్కగా చేసుకుంది కానీ.
నేనే చేసుకోను ఖర్చులు.
<laughs> మీ ఆవిడ చేస్తుంది, నువ్వు అమ్మది కానీ.
అందరికి నీ వంట ఎక్కడ వస్తుందమ్మా? బాబోయ్.
అంతా రికార్డ్ అయిపోతుంది ఇక్కడ. పెట్టేస్తాను నేను వీడియోలో బుజ్జి, నీ వీడియోలు పెట్టేస్తాను ఇవాళ నీ మాటలన్నీ.
ఇప్పుడు వంటలు ఎవరు కావాలి, మగవాళ్ళకి వస్తాయి వంటలు.
అవును అయ్యా.
అలా అలా చూసే పెళ్లి చేసుకుంటున్నారు.
ఏంటి ఆడవాళ్ళు చూసి చేసుకుంటున్నారు అలాగా, మగవాళ్ళు కొంటలు వచ్చే రాదా అని. మరి నువ్వు కూడా నేర్చుకో, నేర్పేస్తాను నీకు.
ఇది నేను చేయను అలాగా.
చెయ్యాలి ఒక్కోసారి తప్పదు. మొన్న నాకు నీరసం చేసినప్పుడు చూడి మీరు ఎంత ఇబ్బంది పడ్డారు.
ఒక్కోసారి ఓకే, డైలీ వంటలు.
డైలీ వద్దులే కానీ. చూసారండి మా అబ్బాయి ఎలా మాట్లాడుతున్నాడు. ఇదిగోండి కూరలో అన్నీ వేసేసాను. జస్ట్ కొంచెం అంతా ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదిగోండి ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదండి, ఎండు చేపల కూరలకి కొత్తిమీర అక్కర్లొద్దు. కరివేపాకు ఒకటి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకేనండి, అంతేనండి. నోరు ఊరించే బంగాళదుంపలు, కోడిగుడ్లు, నెత్తళ్ళు ఇగురు రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుందన్నమాట. ఈ మూడు కాంబినేషన్ తోటి కొంచెం కూర సరిపోతుందండి, ఇంత కూర సరిపోతుంది అనమాట. చక్కగా అన్నం అంతా తినొచ్చు. చాలా బాగుందండి, బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా సర్వింగ్ బౌల్లో తీసేసుకుని టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి నోరు ఊరించే బంగాళదుంపలు, నెత్తళ్ళు, గుడ్లు మూడు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. తయారు చేసే విధానం చూస్తారు కదా. ఇప్పుడు మేమిద్దరం టేస్ట్ చేస్తాం.
నేను నువ్వు కూడా తింటున్నావు నాతో పాటు?
తింటున్నా.
తిను.
ఎండు చేపల కూర కదండి అది, అందుకు
బాగుంటుంది.
ఉండలేమన్నమాట. ఈ స్మెల్కి అలవాటు ఉన్న వాళ్ళు, ఎండు చేపలు అలవాటు ఉన్న వాళ్ళు అస్సలు ఆ స్మెల్కి తినాలనిపించేస్తుంది అనమాట, ఆగలేం. తినండి.
బాగుంటాయి మెత్తళ్ళు, ఆలుగడ్డ, ఎగ్. బాగుంది కాంబినేషన్.
బాగుందా?
ఉప్పెని చెప్పుకున్నాయి, ఉప్పెని కదా
చెప్పడి చెప్పండి అత్తలు, ఉప్పు లేనియండి.
ఎప్పుడు బాగుంది.
ఎండు చేపలు ఇంట్రెస్ట్ పడే వాళ్ళకి నోరూరిపోతూ ఉంటుంది. ఇదిగోండి.
బాగా చాలా వేడి వేడిగా ఉందా రెండును. అలా పొయ్యి మంచి ఇలా పట్టుకొచ్చి ఇలా పెట్టేసుకో.
అవును.
తినొద్దా ఇంకా? బాగుంది,
మాటలు లేవు. బాగుందా?
బాగుంది. ఎగ్గు ఎండు చేపలు ఉంటే ఇంకా సూపర్ సార్. అది బంగాళాదుంప కూడా మంచి టేస్ట్ వచ్చింది.
అవును.
ఆలుగడ్డలో
ఎండు చేప గురించి బాగుంటుంది బంగాళదుంపలు.
బాగున్నాయి. తినేటప్పుడు కంటే నూనెలో వేపుతుంటే చక్కటి సువాసన వస్తుంది.
అవును, చుట్టుపక్కలంతా గుమాయించేస్తుంది. బాగా కుదిరిందండి. నేను తింటుంటే మాట్లాడడం తక్కువ ఉంటుంది అనమాట. నేను తినలేదనుకోండి వీడియోలోని
ఎక్కువ మాట్లాడదాం.
ఓ మాట్లాడేస్తాను.
బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుంది. నీ వైట్ రైస్లో ఇంకా బాగుంటుంది. నా బ్రౌన్ రైస్ కదా, కొంచెం సప్ప సప్ప ఉంటుంది.
ఓకే అండి, చాలా బాగా కుదిరిందండి. అమెజాన్లో దొరుకుతున్నాయండి డ్రై ఫిష్. అందుకని మీరు ఆర్డర్ పెట్టుకుని చక్కగా ఇలా కమ్మగా చేసుకుని తినండి. ఓకేనండి, మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.